వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఆర్య, చూడండి గౌరీ గారు, సొంత సిస్టర్స్ అయినా మీ అక్క చెల్లెళ్ళే మనల్ని చూసి అపార్థం చేసుకున్నారు. ఇక బయట వాళ్ళు చూస్తే ఏమైనా ఉందా? అందుకేనండి ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడే ఉండాలి అంటారు. నేను వెళ్తున్నానండి అని చెప్పి ఆర్య వెళ్ళబోతూ ఉంటే ఇక శ్రావణి సంధ్య ఇద్దరు, ఆగండి శంకర్ గారు, మీ బ్రదర్స్ వచ్చేపాటికి ఇంకా లేట్ అవుతుంది కదా, అంతవరకు ఇక్కడే ఉండండి అని చెప్పి శ్రావణి సంధ్య ఇద్దరు చెప్తూ ఉంటారు. ఇక ఆర్య సరేనండి అని చెప్పి వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు. ఇక శ్రావణి సంధ్య ఇద్దరు, అక్క మాకు ఆకలేస్తుంది అక్క, ఫుడ్ పెట్టావా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఫుడ్ కాదే మీ మూతికి వాత పెట్టాలి, వెళ్ళి భోజనం రెడీగా ఉంది భోంచేయండి అని చెప్పి అను చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు జెండే ఆర్య అనుని చూసిన సంగతి తలుచుకొని చాలా సంతోషపడిపోతూ, నా కళ్ళను నేనే నమ్మలేకపోతున్నాను యాదగిరి, అసలు ఈ జన్మలో వాళ్ళని చూస్తాను అనుకోలేదు, కానీ ఆ దేవుడి దయ వల్ల వాళ్ళని ఈరోజు నేను చూడగలిగాను, thanks Yadagiri అని చెప్పి చెప్తూ ఉంటే ఇక యాదగిరి, సార్ నాకెందుకు సార్ thanks, వాళ్ళని కలిశాను అనే సంగతి మీకు చెప్పబోతూ ఉంటే వాళ్ళని స్వయంగా చూసే అదృష్టం ఆ దేవుడు మీకు కలిగించాడు, ఈ జన్మకి ఇది చాలు సార్, మనకి ఎప్పటికైనా వాళ్ళు మనకి ఆర్య సార్ అను మేడమే అని చెప్పి యాదగిరి అంటూ ఉంటే ఇక జెండే, అవును యాదగిరి, వాళ్ళు చాలా సంతోషంగా ఉండాలి, వాళ్ళ ప్రేమ మధురం, వాళ్ళు ఎప్పటికీ శాశ్వతం, వాళ్ళ ప్రేమ వాళ్ళు ఎప్పటికీ చావు లేదు వాళ్ళకి అని చెప్పి ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది యాదగిరి, అసలు వాళ్ళను చూసిన వెంటనే ఆర్య సార్ అను మేడం అని పిలిచి కౌగిలించుకోవాలని అనిపించింది, కానీ అసలు ఆ సంతోషంలో నాకు ఒక్క మాట కూడా రాలేదు, అసలు ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కాలేదు అని చెప్పి జెండే చెప్తూ ఉంటాడు. ఇక యాదగిరి, అవును సార్, వాళ్ళు సంతోషంగా ఉండాలి, వాళ్ళిద్దరిని మనతో ఉండమని మనం వెళ్ళి బతిమలాడదాం సార్, మన ఇంటికి రమ్మని చెప్దాం సార్ అని చెప్పి యాదగిరి అంటూ ఉంటే ఇక జెండే, వద్దు యాదగిరి, నేను చెప్పేది విను, వాళ్ళు పూర్వజన్మలో ఎప్పుడు వాళ్ళ కుటుంబం కోసం ఆర్యవర్ధన్ ఇండస్ట్రీ కోసం గౌరవం మర్యాదల కోసం బతికారు, సీతారాముడిలాగా వనవాసం కూడా చేశారు. ఇంకొక విషయం చెప్పనా, కుటుంబం కోసం వాళ్ళను పిల్లలు కూడా వదులుకొని దూరంగా బతికారు. ఎప్పుడు వాళ్ళు ఒకేలా సంతోషంగా ఎప్పుడూ బతకలేదు, చచ్చేంత వరకు కుటుంబం ఐకమత్యం ఎలా ఉండాలో చూపించాలనే చూపించి సాధించి చనిపోయారు. ఇప్పుడైనా సంతోషంగా ఉండని, అందుకే వాళ్ళ ప్రేమ ఇప్పుడైనా సంతోషంగా ఉండాలని ఆ దేవుడు గౌరీ శంకర్లాగా వాళ్ళని బ్రతికించాడేమో అనిపిస్తుంది నాకు, అందుకే వాళ్ళు ఇప్పుడైనా చాలా సంతోషంగా ఉండాలి అని చెప్పి జెండే చెప్తూ ఉంటాడు.
ఇక యాదగిరి అది కాదు సార్ అని చెప్పి అనబోతూ ఉంటే ఇక జెండే వద్దు యాదగిరి, ఎందుకంటే వాళ్ళ స్వచ్ఛమైన ప్రేమని వాళ్ళే గుర్తు తెచ్చుకొని వాళ్ళు సంతోషంగా బతకాలి, అదే ఆ దేవుడు నిర్ణయం. మనం విధికి ఎప్పుడూ ఎదురెళ్ళకూడదు, విధికి ఎదురెళితే ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు. మనం అప్పటి వరకు ఏం తెలియకుండా ఉండడమే మనకు మంచిది అని చెప్పి జెండే చెప్తూ ఉంటాడు. ఇక యాదగిరి సార్ వాళ్ళు గౌరీశంకర్లే కావచ్చు, మనకు మాత్రం ఎప్పుడు వాళ్ళు అను మేడమే ఆర్య సారే అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక జెండే సంతోషంగా అవును వాళ్ళు ఎప్పుడు మనకి ఆర్య సార్ అను మేడమే, యాదగిరి నాకు ఇంకొకసారి వాళ్ళను చూడాలనిపిస్తుంది యాదగిరి అని చెప్పి జెండే అడుగుతూ ఉంటే ఇక యాదగిరి సరే సార్ వెళ్దాం రండి, వెళ్ళి చూద్దాం రండి అని చెప్పి ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు అను తినండి, ఎందుకు అలా చూస్తున్నారు, దిక్కులు చూస్తున్నారు, భోంచేయండి, ఆకలేస్తుందన్నారు కదా అని చెప్పి అను సిస్టర్స్ ఇద్దరిని అడుగుతూ ఉంటే ఇక శ్రావణి సంధ్య ఇద్దరు అక్క మనం మాత్రం భోంచేస్తే ఎలా, పక్కనే శంకర్ గారు కూడా ఉన్నారు, భోజనానికి అతన్ని కూడా పిలువు అక్క, ఏం బాగుంటుంది చెప్పు, మనమే తింటూ ఉంటే చూడటానికి బాగోదు కదక్క అని చెప్పి చెల్లెలు ఇద్దరు చెప్తూ ఉంటారు. ఇక అను ఏంటే పిలిచేది, ఇప్పుడు ఒక్కసారి పిలిస్తే అడపాదడపా ఎప్పుడు వచ్చిపోతుంటారు, అది అలవాటు చేయడం మంచిది కాదు, అయినా ఏం పర్లేదులే ఒక్క పూట తినుకోకపోతే అని చెప్పి అంటూ ఉంటే ఇక చెల్లెలు ఇద్దరు అక్క అక్కడ అతను కూర్చొని ఉంటే మనం భోంచేయడం ఎంతవరకు బాగుంటుందో చెప్పు అని చెప్పి అంటూ ఉంటే ఇక అను అవునే, ముందు మనం వచ్చినప్పుడు కూడా ఒకసారి క్యారేజ్ తీసుకొని మన కోసం వండి తెచ్చారు, ఇప్పుడు ఒక్కసారి పిలిస్తే ఏం కాదులే అని చెప్పి అనుకుంటూ అయినా ఒక్కసారి మొహమాటం లేకుండా పిలుస్తాను, అతను వద్దులేండి అంటే నేను సరంగా ఒక్కసారిగా ఆగిపోతాను అని చెప్పి శంకర్ గారు భోజనానికి వస్తారా అని చెప్పి అనగానే ఆర్యవర్ధన్ ఒక్కసారిగా చైర్లో ప్రత్యక్షమవుతాడు. ఇక అది చూసి ముగ్గురు ఒక్కసారిగా షాక్ అయి అలా చూస్తూ ఉంటారు. ఇక ఆర్య ఏంటండి అలా చూస్తున్నారు, వడ్డించండి, భోజనానికి పిలిచారు కదా అని చెప్పి అంటూ ఉంటే ఇక అను చెల్లెలు ఇద్దరు అన్నం వడ్డిస్తూ ఉంటారు. ఇక భోంచేస్తూ ఉంటే ఇక మరోవైపు తమ్ముళ్ళు ఇద్దరు వచ్చి పైకి వెళ్ళబోతూ ఉంటారు. అరే పెద్దోడా ఆగరా, ఇదేంటి అన్నయ్య చెప్పులు ఈ ఇంటి గుమ్మం ముందు ఉన్నాయి, అన్నయ్య ఇక్కడే ఉన్నట్టున్నాడు రా, లోపలికి వెళ్దాం చూద్దాం అని చెప్పి ఇద్దరు తమ్ముళ్ళు వెళ్తూ ఉంటారు. లోపల ఆర్యవర్ధన్ని చూసి ఇద్దరు ఒక్కసారిగా అలా షాక్ అయ్యి ఏంటన్నయ్య ఇక్కడున్నావు అని చెప్పి అంటూ ఉంటే ఆ రండి రా, టయానికి వచ్చారు రండి, భోంచేంది ముందు తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి ఆర్య చెప్పగానే తమ్ముళ్ళిద్దరూ ఒక్కసారిగా చైర్లో ప్రత్యక్షమయ్యి చూస్తూ ఉంటారు. ఇక శ్రావణి సంధ్య ఇద్దరు కూడా ఇదేంటి ఇలా వచ్చేసారు అని చెప్పి ఆ మనసులో అనుకుంటూ ఉంటే ఏంటండి శ్రావణి సంధ్య ఇద్దరు అలా చూస్తున్నారు, మాకు వడ్డించండి మేము కూడా భోంచేస్తాం అని చెప్పి చెప్తూ ఉంటే ఇక ఇద్దరికి వడ్డిస్తూ ఉంటారు. ఇక అను కూడా ఆర్యకి వడ్డిస్తూ ఉంటుంది. అదేంట్రా అలా చూస్తున్నారు, భోంచేయండి అని చెప్పి ఆర్య అంటూ ఉంటే రోజు మనం భోజనం చేసుకొని తినడం మనకే బోరు కొట్టేసిందిరా, ఈరోజు స్పెషల్గా అన్ని వంటలు బాగున్నాయి తినేయండి కడుపు నిండా, మనం తినకపోతే గౌరీ గారు ఫీల్ అవుతారు అని చెప్పి ఆర్య అనుని చూస్తూ చెప్తూ ఉంటాడు. ఇక ఆ చిన్న పాప, మీ ఇంట్లో ఏమైనా ఆవకాయ ఉందా? ఉంటే తీసుకొని రమ్మా, భోంచేద్దాం అని చెప్పి ఆర్య శ్రావణికి చెప్తూ ఉంటాడు. ఇక ఆ అను ఏంటి అలా చూస్తున్నావు, వెళ్ళి ఆవకాయ అంట తీసుకునిరా, అది కూడా భోంచేస్తారంట అని చెప్పి అను కోపంగా చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఇంటి ఓనర్ వచ్చి ఈరోజు ఎలాగైనా ఇంటి అద్దె వసూలు చేయాలి అని చెప్పి లోపలికి వెళ్ళబోతూ ఉంటాడు. ఇక గుమ్మంలో ఇదేంటి ముగ్గురు చెప్పులు కదా ఉండాల్సింది, ఇంతమంది చెప్పులు ఉన్నాయంటే ఆరుగురు ఉన్నారా ఈ ఇంట్లో అని చెప్పి లోపలికి వెళుతూ ఉంటాడు. ఇక అందరినీ ఒకే చోట చూసి ఇంటి ఓనర్ అలా షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇక అందరూ కలిసిమెలిసి భోజనం చేస్తూ ఉంటే ఇంటి ఓనర్ తననే తాను గిచ్చుకుని, ఇది కళా నిజమా, ఇదేంటి ఇంత ఐకమత్యంగా ఇలా భోంచేస్తున్నారు అని చెప్పి అనుకుంటూ అను దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక ఇదేంటమ్మా అందరూ కలిసి ఇంత కుటుంబాన్ని ఇంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆర్య ఓనర్ గారు కరెక్ట్ టయానికి వచ్చారు, భోంచేద్దురు రండి అని చెప్పి పిలుస్తూ ఉంటే ఇక అను చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఓహో గౌరీ గారు మీరే పిలవాలా, సరే మీరే పిలవండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అను అయితే ఎందుకులేండి ఇప్పుడే ఓనర్ కాదు పుష్టంగా బాగా భోంచేసినట్టు వచ్చినట్టున్నారు, ఎందుకులేండి ఇప్పుడు భోజనం అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆర్య అదేంటండి అలా అంటున్నారు, భోంచేయమని చెప్పండి అని చెప్పి అంటూ ఉంటే ఇక అను చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఓనర్ అయితే వద్దులే శంకర్, ఎందుకు అంత బలవంతం చేసావు, నేను ఇప్పుడే భోంచేసి వస్తానులే అని చెప్పి పక్కన వెళ్ళి కూర్చుంటాడు. ఇక అను వెళ్ళి ఓనర్కి మంచినీళ్ళు ఇస్తూ ఉంటే ఇక ఓనర్ ఇదేంటమ్మా నిన్నటి వరకు ఇల్లు ఖాళీ చేస్తానని తెగ గొడవ పెట్టేశావు, ఇప్పుడు బాగానే అడ్జస్ట్ అయినట్టున్నారే, మీ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు, అతని ముగ్గురు అన్నా తమ్ముళ్ళు పెళ్లి చేసుకుని ఒకే ఇంట్లో చాలా సంతోషంగా ఉంటే ఎంత బాగుంటుంది అని చెప్పి ఓనర్ చెప్తూ ఉంటే ఇక అను అయితే ఇతనేంటి ఇలా అపార్థం చేసుకున్నాడు అంటే వీళ్ళు మమ్మల్ని చూసి ఇలా అపార్థం చేసుకున్నారా అని చెప్పి అనుకుంటూ మనసులో ఉంటుంది. అదేం లేదండి అలా అనుకోకండి, మేము ఇంటి అద్దె కట్టేస్తాంలేండి, ఏదో టైం బాగోలేక భోజనానికి పిలిచామంతే, మా కర్మ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంటి ఓనర్ ఎలాగైనా రెంట్ ఇవ్వాలి అని చెప్పి అనుకుంటూ బయటకి వెళ్తూ ఉంటాడు. ఇక అంతలో జెండే యాదగిరి ఇద్దరు కారులో నుంచి దిగి ఆర్యవర్ధన్ ఇంటిని చూస్తూ ఉంటారు. ఇక యాదగిరి అయితే అవును సార్ ఇదే ఆర్యవర్ధన్ ఇంటి ఇల్లు, పైన ఆర్ఎస్ఆర్ ఉంటారు, కింద అను మేడం ఉంటుంది అని చెప్పి యాదగిరి జెండేకి చెప్తూ ఉంటాడు. ఇక జెండే అది చూసి ఈ ఇంట్లోన ఆర్యవర్ధన్ ఉండేది, మన సార్ ఇక్కడేనా ఈ ఇంట్లోనా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక యాదగిరి అవును సార్ ఆర్య సార్కి ఈ ఇంట్లో ఉండడమే ఇదే గొప్ప అని చెప్పి అంటూ ఉంటే ఈ ఇంట్లో ఉండకూడదు, ఎలాగైనా ఆర్యవర్ధన్ని వేరే ఇంటికి షిఫ్ట్ చేయాలి అని చెప్పి అంటూ ఉంటే ఇక యాదగిరి అలా కాదు సార్, ఇలా మనం చేస్తే వాళ్ళకి డౌట్ వస్తుంది, ఎందుకు ఎలా ఏంటి అని చెప్పి అడుగుతారు. ఇక ఇల్లు ఖాళీ చేసి దూరంగా ఒకరికొకరు దూరంగా వెళ్ళిపోతారు అని చెప్పి యాదగిరి జెండేకి చెప్తూ ఉంటాడు. ఇక అంతలో ఇంటి ఓనర్ బయటకి వస్తూ ఉంటే జెండే అతన్ని చూసి ఎవరు వీడు అని చెప్పి అనగానే ఇతనే సార్ ఇంటి ఓనర్ అని చెప్పి యాదగిరి చూపిస్తూ ఉంటాడు. ఇక ఇంటి ఓనర్ ఎవరు, ఎందుకు ఇలా కార్లో మీరు దిగారు అని చెప్పి జెండేని చూసి అడుగుతూ ఉంటే ఇక యాదగిరి మా పెద్ద సార్ ఇతనే అని చెప్పి చూపిస్తూ ఉంటాడు. ఇక ఇల్లు ఇంటిని అంతా కొనే, ఇక ఇతను ఈ ఇంటి చుట్టుపక్కల ఎక్కడా కనిపించకూడదు అని చెప్పి జెండే చెప్తూ ఉంటే ఇక ఇంటి ఓనర్ అదేంటి నా ఇల్లు కొనేస్తారా, ఏది కనిపిస్తే అది కొనేస్తారా అని చెప్పి కోపంగా అడుగుతూ ఉంటాడు. ఇక యాదగిరి అతన్ని చూసి ఇతన్ని మీరు తక్కువగా అంచనా వేస్తున్నారు, కొంచెం కోపం తగ్గించుకోండి అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇంటి ఓనర్ సరే సరే అని చెప్పి భయపడుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక యాదగిరి అది కాదు సార్, ఈ ఇంటిని ఇప్పుడు మనం కొని అద్దె ఇవ్వకుండా చేస్తే వాళ్ళకి డౌట్ వస్తుంది, అను మేడం అయితే ఖాళీ చేసే ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పి యాదగిరి చెప్తూ ఉంటాడు. ఇక జెండే వద్దు యాదగిరి, అలా జరగకూడదు, ఈ జన్మలోనే వాళ్ళు సంతోషంగా గడపాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు అను షాప్కి వెళ్ళి సరుకులు తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక షాప్ ఓనర్ అమ్మ మీరు ఈ ఏరియాలోకి కొత్తగా వచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక అను అవునండి ఎందుకలా అడుగుతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక షాప్ అతను అది కాదమ్మా, సాయంత్రం 7-8 అయ్యేలోపు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఎందుకంటే పక్కనే పబ్ ఉంది, ఈ సమయంలో మీరు ఒంటరిగా వస్తే ఆకుముఖలు మిమ్మల్ని అల్లరి చేస్తారు అని చెప్పి అంటూ ఉంటే ఇక అను అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక అంతలో రౌడీలు వస్తూ ఉంటారు.